భారతదేశ భావి ప్రధాని ఏఏసిసి నాయకులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను చంద్రతి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి నేతృత్వంలో గురువారం ఘనంగా నిర్వహించారు కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు మండల అధ్యక్షులు రామస్వామి మాట్లాడుతూ రాహుల్ గాంధీ జోడయాత్ర యాత్ర కార్యక్రమంలో భాగంగా బీసీ కులగన నినాదాన్ని తీసుకువచ్చి తెలంగాణ రాష్ట్రంలో అమలు చేశారని గుర్తు చేశారు రాహుల్ గాంధీ ప్రవేశపెట్టిన బీసీ కులగన దేశానికి ఆదర్శమైందన్నారు రానున్న రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధానిని చేయవలసిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ నాయకుడు కార్యకర్తపై ఉందన్నారు ఈ కార్యక్రమంలో మాజీ జెడ్సీ నాగం కుమార్ రుద్రంగి మార్కెట్ వైస్ చైర్మన్ బొజ్జ మల్లేశం నాయకులు గొట్టె ప్రభాకర్ పులి సత్యం ముకుందారెడ్డి బాణన రవీందర్ రెడ్డి మేఘల గణేష్ సంతపురి బాలు దుది శ్రీనివాస్ ధరంపురి శ్రీనివాస్ సంటి దాసు దారం రామచంద్రం జలపతి జీవన్ రెడ్డి మల్లారెడ్డి దేవస్వామి నరేష్ ఆదిత్య రెడ్డి వెంకటేష్ డైరెక్టర్లు ఇందూరి మధు మర్రి కృష్ణ ఈసారి శ్రీనివాస్ సాయి లచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈరోజు గౌరవ రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా కాబోయే భావి భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో వారి యొక్క జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేయడం జరిగింది ఈ యొక్క రాహుల్ గాంధీ గారు ఏదైతే తీసుకున్నటువంటి భారత్ జోడో యాత్రలో భాగంగా ఈ యొక్క బీసీ బీసీ కులకల చేపట్టాలని వారు సూచించడం వారు సూచించినటువంటి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మన అందరం కూడా చూడడం జరిగింది బీసీ కులకలన చేపట్టి మనకు ఉన్నటువంటి వాటాలు అన్ని కులాలు ఏ కులానికి ఎంత వాట ఉండాలనే దానిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క బీసీ కులకలన చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంత పేద ప్రజల బీసీ బిడ్డ పెద్దలు ఆ గారికి ఆ బీసీ బిల్లును ప్రవేశపెట్టే కార్యక్రమంలో వారికి కూడా అవకాశాన్ని ఇవ్వడాన్ని మేము ఈ యొక్క రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కూడా గుర్తు చేయడం జరుగుతుంది రానున్న రోజులలో ఏదైతే అట్టడుగు వర్గాలకు చెందినటువంటి అందరికీ కూడా పేద ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పార్టీగా ఉంటుంది అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే తీసుకున్న నిర్ణయాన్ని కావచ్చు రాష్ట్రంలో కావచ్చు కేంద్రంలో కావచ్చు ఏం ఏ మాటిచ్చినా కూడా తప్పకుండా నెరవేర్చే పార్టీగా అప్పుడు ఉన్నటువంటి రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ అదేవిధంగా సోనియా గాంధీ గారు వీరందరి నాయకత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీ దేశంలో రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చూసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అందరూ కూడా కృషి చేస్తారని తెలిస్తూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏ పిలుపు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా ప్రతి పేదవాడికి దగ్గరికి చేరేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా పనిచేస్తుందని తెలియస్తూ ఈ రోజు రాహుల్ గాంధీ జన్మదినం శుభ సందర్భంగా కూడా వారికి మరొక్కసారి చెందుత మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ హోదాలు ఉన్నటువంటి ప్రతి శాఖకు సంబంధించినటువంటి వారి వారు కావచ్చు యువ నాయకత్వం అదేవిధంగా సీనియర్ నాయకత్వం మాజీ తాజా అందరికీ కూడా మరొక్కసారి చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన రాహుల్ గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు రైట్ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని సందర్భంగా ఈరోజు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు రామసమన్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం యువ నాయకత్వం ప్రజాప్రజులు మాజీ ప్రజలు అందరం కలిసి వారి వేడుకలను భర్త వేడుకలను ఘనంగా జరుపుకోవడం సంతోషకరంగా భావిస్తూ తప్పకుండా రాహుల్ గాంధీ గారి గురించి మనం కొన్ని చెప్పుకోక తప్పదు ఈ దేశంలో కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా అందరూ బాగుండాలి అందరికీ సమాన హక్కులు కలగాలి ఆ రోజు మన అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు బీసీ కులగణన ఇక్కడ ఈ రాష్ట్రంలో చేపట్టాలని చెప్పి వారు సూచించినప్పుడు తప్పకుండా ఈ రాష్ట్ర నాయకత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారిని పాటిస్తూ వారి సూచనలు పాటిస్తూ ఆ బీసీ కులగణన కూడా తేవడం ఎస్సీ వర్గీకరణ తేవడం చాలా సంతోషంగా భావిస్తూ వారి ఆలోచన విధానం మనందరం పాటిస్తూ రాబోయే తరలకు స్ఫూర్తినిచ్చే విధంగా వారి జోడో పాదయాత్ర మనందరం చూసినప్పుడు చేసినప్పుడు సుమారు మూడు వేల కిలోమీటర్లు పైగా ఈ దేశంలో నడిచినప్పుడు మనందరం వారితో పాటు అడుగులు అడుగులేస్తూ వారి పాలు పంచుకోవడం నిజంగా చాలామంది మనందరం పంచుకోవడం అదృష్టంగా భావిస్తూ తప్పకుండా వారి స్ఫూర్తిని రాబో రోజుల్లో మేమందరం ఇండించుకొని ఏదో టైం పాస్కు రాజకీయాలు చేయకుండా ఈ ఈ మల్ల చెందినటువంటి అన్ని గ్రామాల్లో మేమందరం కలిసికట్టుగా బడుగు బలహీన వర్గాలకు ఆగళ్ళతో ఉన్నవాడికి గౌరవ మన ఎమ్మెల్యే ఆదిసేణ గారి ప్రోత్సాహంతో తప్పకుండా భవిష్యత్తులో అన్ని గ్రామాల్లో ఆగలితో ఉన్నవాడికి ఆదుకుంటామని చెప్పి తెలియస్తూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్ద సీనియర్ నాయకత్వం అందరికీ యువనాయకత్వం అందరికీ పేరు పైన నా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను